ప్రియులారా, ఈ రోజులలో క్రిస్టమస్ అనేది ఏ విధంగా మారిపోయింది అంటే, క్రిస్టమస్ స్టార్స్గా, క్రిస్టమస్ చెట్టుగా, చర్చెస్లో ఎక్కువగా లైటింగ్స్ పెడుతూ, ఎక్కువగా డెకరేషన్స్ చేస్తూ, నూతన వస్త్రాలు ధరించేదిగా, డ్యాన్స్ ప్రోగ్రామ్స్గా, అదేవిధంగా డ్రామాస్ వేసే స్థలముగా, అంతేకాకుండా భోజనాలు పెట్టేటువంటి స్థలముగా మారిపోయినది. చూడండి, వాస్తవం ఏంటిది అంటే అసలు క్రిస్టమస్ అంటే ఇదేనా? మొదటి క్రిస్టమస్లో మనకు బైబిల్ గ్రంథంలో కనిపించేటువంటి పాత్రలన్నీ కూడా చేసినటువంటి పనులేమిటో మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే అసలు క్రిస్టమస్ అంటే ఏమిటో మనకు అర్థమవుతుంది. ఏ విధంగా ఉంటే నిజమైన క్రిస్టమస్ మనకు అర్థమవడానికి అవకాశం ఉంటుంది. చూడండి ప్రియులారా, ఈ రోజున మనం ధ్యానించబోతున్నటువంటి అంశం అదే. ఎందుకంటే ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి క్రిస్టమస్లలో క్రీస్తుకే చోటు లేదండి. ఇది ఎంత బాధాకరమైనటువంటి విషయమో ఒకసారి ఆలోచించాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ఈ సమయంలో బైబిల్ గ్రంథంలో నుండి మొదటి క్రిస్టమస్ సందర్భంగా భక్తులు చేసినటువంటి పనులేమిటి లేదా వారిలో కనిపించినటువంటి లక్షణాలు ఏమిటో మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే, మొదటిగా లూకా సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో రాయబడిన చూడండి, దావీదు వంశస్థుడైన యోసేపను ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను అని రాయబడి ఉన్నది. ఇక్కడ మనం ధ్యానించినట్లయితే మరియ యొద్దకు గాబ్రియేల్ దూతను దేవుడు తన పని నిమిత్తం లేదా దేవుడు తనను ఎన్నుకొని తన ద్వారా ఈ భూమి మీదికి రాబోతున్నాడు అనేటువంటి విషయాన్ని తెలియపరచడానికి, తన సందేశాన్ని వినిపించడానికి గాబ్రియేల్ దూతను పంపించినట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. చూడండి ప్రియులారా, ఈ మాటను బట్టి మనకు అర్థమవుతున్నటువంటి విషయం ఏంటిది అంటే, ఆ రోజులలో కన్యకలుగా ఉన్నటువంటి వారు ఎంతో మంది ఉన్నప్పటికీ మరియనే దేవుడు ఎన్నుకోవడానికి కారణాలలో గల ఒక కారణం ఏంటిది అంటే, మరియా దేవునితో సరి అయిన సంబంధం కలిగి జీవిస్తూ ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, ఈ యొక్క లక్షణం కేవలం మరియలో మాత్రమే కాకుండా బైబిల్ గ్రంథంలో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యోసేపులో కూడా కనిపిస్తూ ఉంటది. అందుకే యోసేపు నీతిమంతుడై ఉండి మరియను విడిచిపెట్టాలనుకున్నప్పుడు, ఆమెను అవమానపరచకుండా రహస్యంగా విడిచిపెట్టాలనుకున్నప్పుడు, ఆయన నిద్రిస్తున్నటువంటి సమయంలో కలలో దేవదూత ద్వారా బోధించినట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. అంతేకాకుండా మనం జాగ్రత్తగా గమనించినట్లయితే గొర్రెల కాపరులకు కూడా యేసుక్రీస్తు ప్రభువారి జనన వార్తను ప్రకటించినట్లుగా మనకు లూకా సువార్తలో కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అన్నా ప్రవక్తినిలో కావచ్చు, సుమెయోను అనబడినటువంటి సేవకునిలో కావచ్చు, లేదంటే ఆ గాబ్రియేల్ దూతల్లో కావచ్చు, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారందరిలో కనిపించేటువంటి ఒక మంచి లక్షణం ఏంటిది అంటే, వారందరూ దేవునితో సరి అయిన సంబంధం కలిగి జీవించేవారుగా ఉన్నారు. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున క్రిస్టమస్ ఆరాధనలో పాల్గొంటున్నటువంటి మనము, లేదా క్రిస్టమస్ పండగను జరుపుకుంటున్నటువంటి మనము దేవునితో సరి అయిన సంబంధాన్ని కలిగి జీవించే వారంగా ఉన్నామా? బైబిల్ గ్రంథంలో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఎంతో మంది ఆ విధంగా ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఉదాహరణకు నినివే పట్టణానికి వార్తను ప్రకటించాల్సినటువంటి సమయం వచ్చినప్పుడు దేవుడు ఎవరితో మాట్లాడాడు అంటే యోనా ప్రవక్తతో. కారణాలు చాలా ఉన్నాయండి. యోనా ప్రవక్తలో కలిగినటువంటి శ్రేష్టమైనటువంటి లక్షణాలు ఎన్నో ఉన్నాయి. అందులో ఒకటి ఏమిటి అంటే దేవునితో సరి అయిన సంబంధం కలిగి జీవిస్తూ ఉన్నాడు కాబట్టి. ఇర్మియా ప్రవక్త కాలంలో కేవలం ఇర్మియా ప్రవక్త ద్వారానే దేవుడు ఇజ్రాయేలీయులకు బోధించడానికి కారణం ఏంటిది, ఆయన ద్వారానే దేవుడు తెలియపరచడానికి గల కారణం ఏంటిది అంటే ఇర్మియా ప్రవక్త దేవునితో సరి అయిన సంబంధం కలిగి జీవిస్తూ ఉన్నాడు కాబట్టి. ఈ రోజున క్రిస్టమస్ జరుపుకుంటున్నటువంటి మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? నీ ఇంటిని డెకరేట్ చేసుకుంటూ ఉన్నావు, అంతేకాకుండా నీ ఇంటి పైన ఒక స్టార్ని పెడుతూ ఉన్నావు, నీ ఇంట్లో క్రిస్టమస్ ట్రీని పెడుతూ ఉన్నావు, నీ ఇంట్లో భోజనాలను పెడుతూ ఉన్నావు, నూతన వస్త్రాలను ధరిస్తూ ఉన్నావు, రకరకాల విషయాలన్నింటినీ నువ్వు చేస్తూ ఉన్నావు. అది కాదండి క్రిస్టమస్ అంటే. క్రిస్టమస్ అంటే నీవు దేవునితో సరి అయిన సంబంధాన్ని కలిగి జీవించడం. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం. రెండోదిగా మనం జాగ్రత్తగా బైబిల్ గ్రంథంలో గమనించినట్లయితే క్రిస్టమస్ అంటే అర్థం ఏంటిది అంటే, బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవయో వచనం నుండి ఇరవై మూడో వచనం వరకు మనం ధ్యానించినట్లయితే అక్కడ యోసేపు గురించినటువంటి విషయాలు తెలియపరుస్తూ ఉంటాడు ప్రభు. యోసేపు నీతిమంతుడై ఉండి మరియను అవమానపరచనొల్లక రహస్యంగా విడిచిపెట్టాలనుకున్నప్పుడు అతడు ఆ విషయాలను గురించే ఆలోచన చేస్తూ నిద్రిస్తూ ఉన్నటువంటి సమయంలో దేవుడు తన దూతను పంపించి యోసేపు చేయాల్సినటువంటి పనులను తెలియపరిచినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, ఆ సందర్భాన్ని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఆ సందర్భంలో యోసేపు భక్తుడు దేవుని మాటలు వినే వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఈ లక్షణం కూడా ఆ రోజున ఉన్నటువంటి వారందరిలో మనకు కనిపిస్తూ ఉంటది. ఉదాహరణకి లూకా సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం నుండి ముప్పై ఎనిమిదో వచనం వరకు మనం ధ్యానించినట్లయితే మరియతో ప్రభు గాబ్రియేల్ దూత ద్వారా మాట్లాడుతూ ఉన్నప్పుడు, దేవుని యొక్క విషయాలను తెలియపరుస్తూ ఉన్నప్పుడు ఆ విషయాలన్నింటినీ జాగ్రత్తగా విన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అంతేకాకుండా లూకా సువార్త రెండో అధ్యాయం పదో వచనం నుండి పన్నెండో వచనం వరకు మనం ధ్యానించినట్లయితే గొర్రెల కాపరులు కూడా దేవదూత చెప్పినటువంటి మాటలన్నింటినీ జాగ్రత్తగా విన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. మత్తయి సువార్త రెండో అధ్యాయం పన్నెండో వచనంలో మనం ధ్యానించినట్లయితే జ్ఞానులు కూడా దేవుని చేత బోధింపబడుతూ ఉన్నటువంటి సమయంలో దేవుని మాటలన్నింటినీ జాగ్రత్తగా విన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఇది రెండో లక్షణం అండి. చూడండి ప్రియులారా, ఈ రోజున మనం దేవుని మాటలు వినే వారంగా ఉంటూ ఉన్నామా? ఈ మాట వింటూ ఉన్నప్పుడు చాలా మంది అనుకోవచ్చు అదేమైనా పెద్ద గొప్ప లక్షణమా అని చెప్పేసి. వాస్తవం ఏంటిది అంటే ఇది చాలా ప్రాముఖ్యమైన లక్షణం. ఎందుకోసమని మనం ఆలోచన చేసినట్లయితే ఈ రోజులలో విశ్వాసులు ఏవేవో మాటలు వింటూ ఉన్నారు, కల్పనా కథలు వినేవారుగా ఉంటూ ఉన్నారు, చెప్పుడు మాటలు వినేవారుగా ఉంటూ ఉన్నారు, సోదె మాటలు వినేవారుగా ఉంటూ ఉన్నారు, దేవుని పేరట అబద్ధాలను ప్రకటిస్తూ ఉంటే వాటిని వినేవారుగా ఉంటూ ఉన్నారు. కానీ చాలా తక్కువ మంది మాత్రమే దేవుని మాటలు వినేవారుగా ఉంటూ ఉన్నారు. ఈ రోజున చాలా మందికి దేవుని మాటలు వినడానికి సమయం లేదంటూ ఉన్నారండి. అందుకే ప్రతిరోజు చాలా మంది వాక్యాన్ని ధ్యానించలేకపోతూ ఉన్నారు. దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నప్పుడు దేవునికి నీవు సమయాన్ని ఇవ్వలేకపోతే, దేవుని మాటలు వినడానికి నీ దగ్గర సమయం లేకుండా ఉన్నట్లయితే అది క్రిస్టమసేనా? ఒకసారి ఆలోచించండి. సంవత్సరం అంతా దేవుని మాటలు వినకుండా, సంవత్సరం అంతా దేవునికి దూరంగా ఉండి, సంవత్సరం అంతా వాక్యానికి విరుద్ధంగా బ్రతికి, డిసెంబర్ రాగానే నేను నూతన వస్త్రాలు ధరించుకొని పండగ చేసుకుంటా అంటే ఆ పండగ ద్వారా దేవుడు సంతోషిస్తాడా? ఒకసారి మన జీవితాన్ని మనం జాగ్రత్తగా పరీక్షించుకోవాలండి. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో జన్మించినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు అందరూ బైబిల్ గ్రంథంలో మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంటది, వారందరూ దేవుని మాటలు వినేవారుగా మనకు కనిపిస్తూ ఉన్నారు. దేవుని నామానికి స్తోత్రం. ఈ రోజులలో మనం వింటున్నటువంటి మాటలు ఏవి? వాక్యంలో ఉన్నవా, వాక్యంలో లేనివా? మనం జాగ్రత్తగా అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయంలో మనం ధ్యానించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు బెరయా సంఘాన్ని మెచ్చుకుంటూ ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. వారి గురించి దేవుడు మాట్లాడినటువంటి మాట ఏంటిది అంటే, వీరు దెసలోనికాలో ఉన్నటువంటి సంఘం కంటే కూడా ఘనులై ఉన్నారంట. ఎందుకోసం ఘనులుగా ఉన్నారు అంటే, అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుడు వాక్యాన్ని ప్రకటిస్తే గ్రుడ్డిగా నమ్మలేదంట.
అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుడు చెప్పినటువంటి మాటలు బైబిల్ గ్రంథంలో ఉన్నవా లేవా అని చెప్పేసి గ్రంథాలను తెరిచి పరిశోధించి తెలుసుకున్న తర్వాత విశ్వసించినారంట. అంటే చెప్పబడినటువంటి మాటలు దేవునివా లేకపోతే కల్పించినవా, దేవునివా లేదంటే సాతానుకు సంబంధించినవా అని చెప్పేసి వాక్యాన్ని పరీక్షించి తెలుసుకొని నమ్మి విశ్వసించినట్లుగా బెరయా విశ్వాసుల జీవితం మనకు కనిపిస్తూ ఉన్నది. మరి రోజున మనం వింటున్నటువంటి మాటలు ఏ విధమైనవి? పక్కవారి మీద రూమర్స్ ని స్ప్రెడ్ చేస్తూ ఉంటే వాటిని వినేవారంగా ఉంటూ ఉన్నామా? పక్కవారిని ద్వేషిస్తూ ఉంటే, పక్కవారిని అవమానపరుస్తూ ఉంటే, పక్కవారిని నిందిస్తూ ఉంటే వాటిని వింటూ ఉన్నామా? లేదంటే వాక్యంలో లేని మాటలు చెబుతూ ఉంటే, కల్పనా కథలు చెబుతూ ఉంటే వాటిని వినేవారంగా ఉన్నామా? లేదంటే దేవుని మాటలు వినేవారంగా మనం ఉన్నామా? ఈ రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలండి. మూడోదిగా మనం జాగ్రత్తగా వీరిలో ఉన్నటువంటి లక్షణాలు ఏమిటి అని మనం ఆలోచన చేసినట్లయితే, దేవుని మాటలు వినేవారుగా వీరున్నారు అంటే రోమీయులకు రాసినటువంటి పత్రిక పదో అధ్యాయం పదిహేడో వచనం ప్రకారం మన అందరికీ తెలిసినటువంటి మాట అక్కడ రాయబడి ఉన్నది. కాగా వినుట వలన విశ్వాసం కలుగుతుంది. వీరందరూ ప్రభువు మాటలు వింటూ ఉన్నారు అంటే వీరందరిలో ఏమున్నది అంటే విశ్వాసం ఉన్నది. ఈ రోజున మనలో విశ్వాసం ఉన్నదా? విశ్వాసం ఉంటే మనం చేసే పనులేమిటి? విశ్వాసం ఉంటే మన బ్రతుకు ఏ విధంగా ఉంటది? విశ్వాసం ఉంటే మనం దేవుని పట్ల ఎలాంటి ఆసక్తిని కనుపరుస్తాం? విశ్వాసం ఉంటే దేవుని కొరకు మనం ఏ విధమైనటువంటి కార్యాలను చేయగలుగుతాం? అలాంటి కార్యాలని మనం చేయగలుగుతూ ఉన్నామా? మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలండి. పరీక్షించుకొనకుండా విశ్వాసము లేకుండానే ఉన్నట్టుగా భ్రమపడే వారంగా ఉన్నామా? అలాంటి వారితో అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు కొరింథీ పత్రికను రాయిస్తూ ఉన్నప్పుడు తెలియపరిచినటువంటి మాట ఏంటిది అంటే, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరే శోధించుకొని చూచుకొనండి, మిమ్మల్ని మీరే పరీక్షించుకొనండి, మీరు భ్రష్టులు కాని ఎడలా యేసుక్రీస్తు ప్రభువారు మీలో ఉన్నాడని మిమ్మల్ని గూర్చి మీరే గుర్తించండి అని చెప్పేసి అక్కడ రాయబడి ఉంటది. ఈ రోజున మనల్ని మనం పరీక్షించుకుంటూ ఉన్నామా? మనలో విశ్వాసం ఉన్నదా లేదా అనే విషయంలో మన జీవితం ఏ విధంగా ఉన్నది? విశ్వాసం ఉంటే మనం చేసేటువంటి పనులేమిటి అంటే, ఒక పనిని గనక మనం ఆలోచన చేసినట్లయితే, మనకు జ్వరం వచ్చినప్పుడు మనకు నమ్మకమైనటువంటి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినాం అనుకోండి, ఆయన చెబుతాడు రెండు ఇంజక్షన్స్ వేసుకోవాలా, ఈ టాబ్లెట్స్ ఈ రకంగా వేసుకోవాలా అని చెప్పినప్పుడు ఆయన మీద విశ్వాసం ఉంటే గ్రుడ్డిగా దాన్ని ఫాలో అవుతాం. ఒకవేళ ఆయన చెప్పిన మాటల మీద విశ్వాసం లేకపోతే, ఆ వ్యక్తినే మనం నమ్మకుండా ఉన్నట్లయితే మనం చేసేటువంటి పని ఏంటిది అంటే సెకండ్ ఒపీనియన్కి వెళ్తాం. జ్వరానికి కావచ్చు, లేదంటే ఏదైనా సమస్యకు కావచ్చు, సెకండ్ ఒపీనియన్ని తీసుకుంటూ ఉంటాం. ఎప్పుడో తెలుసా? మనకు విశ్వాసం లేనప్పుడు. ఇప్పుడు ప్రభువు మీద మనకు విశ్వాసం ఉంటే ప్రభువు చెప్పే ప్రతి మాటను ఫాలో అయిపోతూ ఉంటాం. ప్రశ్నించం, ఎదురించం, దేవుణ్ణి విసిగించం. ప్రభువు చెప్పగానే ఆయన మీద విశ్వాసం ఉంటే వెంటనే లోబడతాం. మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో జన్మించినప్పుడు అక్కడున్న వారందరిలో కనిపించేటువంటి నాలుగో లక్షణం అదే, విధేయత. అక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో రాయబడి ఉంటది. మరియ మాట్లాడుతూ ఉంటది, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. యోసేపు భక్తుడితో దేవదూత ద్వారా దేవుడు తెలియపరిచినప్పుడు మరియను చేర్చుకోవడానికి నువ్వు భయపడొద్దు, అది పరిశుద్ధాత్మ ద్వారా జరిగినటువంటి కార్యము అని చెప్పినప్పుడు యోసేపు భక్తుడు చేసినటువంటి పని ఏంటిది అంటే మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో రాయబడి ఉంటది, వెంటనే మరియను చేర్చుకున్నాడంట. మనం లూకా సువార్త రెండో అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో ధ్యానించినట్లయితే దేవదూత గొర్రెల కాపరులకు బోధించి వెళ్ళిపోయిన తర్వాత గొర్రెల కాపరులు కూడా తమ్మును తాము విశ్లేషించుకొని బెత్లెహేం వరకు వెళ్ళి చూసినారంట. దేవుని మీద నమ్మకం ఉన్నది కాబట్టి దేవుడు తెలియపరిచినటువంటి చోటకు వెళ్దాం రండి అని చెప్పేసి ఆ రాత్రికాల సమయంలోనే ప్రయాణాన్ని ప్రారంభించి దేవదూత చెప్పినట్లుగా అక్కడ పరిస్థితులు అన్నింటినీ చూసి సంతోషంగా ప్రచారము చేసినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. దేవుణ్ణి ఆరాధించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. మత్తయి సువార్త రెండో అధ్యాయం పన్నెండో వచనంలో మనం ధ్యానించినట్లయితే జ్ఞానులు కూడా దేవుని చేత బోధింపబడ్డారంట. హేరోదు యొద్దకు వెళ్లకుండా వేరే మార్గంలో వెళ్ళిపోండి అని చెప్పేసి. అప్పుడు జ్ఞానులు కూడా ప్రభువుకు లోబడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, ఈ సందర్భం మొత్తములో గాబ్రియేల్ దూత కూడా దేవునికి లోబడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. మరియ దగ్గరికి వెళ్ళి ప్రకటించు అంటే అక్కడికి వెళ్ళిపోయినాడు. యోసేపు దగ్గరికి వెళ్ళి ప్రకటించు అంటే అక్కడికి వెళ్ళిపోయినాడు. గొర్రెల కాపర్ల వద్దకు వెళ్ళి ప్రకటించు అంటే అక్కడికి వెళ్ళిపోయినాడు. జ్ఞానులకు వెళ్ళి బోధించు అంటే అక్కడికి వెళ్ళిపోయినాడు. ఆ తర్వాత మళ్ళీ యోసేపుతో ఐగుప్తు దేశానికి వెళ్ళమని ప్రకటించు అంటే మళ్ళీ యోసేపు దగ్గరికి వెళ్ళిపోయినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అంటే ఈ సందర్భం మొత్తంలో దేవదూతలో కూడా విధేయత ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉన్నది. మరి క్రిస్టమస్ జరుపుకుంటున్నటువంటి మనలో విధేయత ఉన్నదా? దేవునికి లోబడే అనుభవం ఉన్నదా? లేదంటే సంవత్సరం అంతా దేవుని మీద తిరగబడి సంవత్సరం అంతా ప్రభువు మాటలకు విలువివ్వకుండా ప్రభువుని లెక్క చేయకుండా జీవించి డిసెంబర్ రాగానే క్రిస్టమస్ జరుపుకుంటే ఏమైనా ఉపయోగం ఉంటుందా?
చాలా ఖర్చు పెట్టి డెకరేషన్ చేస్తే ఏమైనా ప్రతిఫలం ఉంటుందా? ఎక్కువ లైటింగ్స్ పెట్టేసి గంతులు వేస్తే, డాన్సులు వేస్తే ఏమైనా ఉపయోగం ఉంటుందా అంటే ఏమాత్రం ప్రయోజనం ఉండదు. క్రిస్టమస్ అంటేనే విధేయత. ఆ రోజున ప్రభువు వారు ఈ లోకంలో జన్మించినప్పుడు అక్కడున్న వారందరిలో విధేయత మనకు కనిపిస్తూ ఉన్నది. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం. చూడండి ప్రియులారా, ఐదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో జన్మించినప్పుడు అక్కడున్న వారందరిలో కనిపించినటువంటి మరొక శ్రేష్టమైన లక్షణం ఏంటిది అంటే లూకా సువార్త రెండో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలలో గొర్రెల కాపరులకు ప్రకటించిన తర్వాత వెంటనే పరలోక సైన్య సమూహం అంతయు కలిసి ఏమని పాడుతూ ఉన్నారు, ఏమని దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు అంటే, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుణ్ణి స్తోత్రము చేయుచుండెను అని రాయబడి ఉంటది. చూడండి, దేవదూతల్లో కనిపించినటువంటి మరొక ప్రాముఖ్యమైన లక్షణం ఏంటిది అంటే దేవుణ్ణి ఆరాధించినారు క్రిస్టమస్ రోజున. చూడండి, వాస్తవం ఏంటిది అంటే క్రిస్టమస్ అంటేనే క్రీస్తు కొరకు జరిగే ఆరాధన అని అర్థం. కానీ ఈ రోజున సంఘాలలో క్రిస్టమస్ రోజున ఆరాధనలకు బదులుగా ఏమేమో జరుగుతూ ఉన్నాయి. చూడండి, డెకరేషన్స్ జరుగుతూ ఉన్నాయి, క్రిస్టమస్ ట్రీస్ ని పెడుతూ ఉన్నారు, స్టార్స్ ని పెడుతూ ఉన్నారు, భోజనాలను పెడుతూ ఉన్నారు, నూతన వస్త్రాలను ధరించుకుంటూ ఉన్నారు, లైటింగ్స్ పెడుతూ ఉన్నారు, ఇంకా ఏవేవో పెడుతూ ఉన్నారు. కానీ అక్కడ జరిగించాల్సినటువంటి ఆరాధనలకు బదులుగా డాన్స్ ప్రోగ్రాంలు పెడుతూ ఉన్నారు, స్కిట్స్ పెడుతూ ఉన్నారు, చూడండి, నాటకాలు ప్రదర్శిస్తూ ఉన్నారు. వాస్తవం ఏంటిది అంటే క్రిస్టమస్ అంటే క్రీస్తు కొరకు జరిగే ఆరాధన. ఆరాధనకు చోటు లేదండి, క్రీస్తుకు చోటు లేని క్రిస్టమస్ ఆరాధనలు జరుగుతూ ఉన్నాయి. పండగ పేరుతో ఏవేవో చేసేవారుగా ఉంటూ ఉన్నారు. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించినటువంటి రోజున దేవదూతలందరూ క్రీస్తును ఆరాధించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి, ఈ లక్షణం కూడా క్రిస్టమస్ సందర్భంగా దేవుని చేత వాడబడిన ప్రతి ఒక్కరిలో కనిపిస్తూ ఉంటది. ఉదాహరణకు మనం జాగ్రత్తగా గమనించినట్లయితే లూకా సువార్త ఒకటో అధ్యాయం నలభై ఆరో వచనం నుండి మనం ధ్యానించినట్లయితే అక్కడ మరియ మాట్లాడుతూ ఉంటది, నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది అని చెప్పేసి దేవుణ్ణి ఆరాధించినట్లుగా, దేవుణ్ణి మహిమపరిచినట్లుగా, దేవుణ్ణి కీర్తించినట్లుగా మరియ జీవితం మనకు కనిపిస్తూ ఉంటది. అంతేకాకుండా మనం జాగ్రత్తగా గమనించినట్లయితే లూకా సువార్త రెండో అధ్యాయం ఇరవై వచనంలో మనం ధ్యానించినట్లయితే అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్లుగా తాము విన్న వాటిని కన్న వాటిని అన్నింటిని గూర్చి దేవుణ్ణి మహిమపరుచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి అని రాయబడినది.
గొర్రెల కాపరులు దేవుణ్ణి స్తుతిస్తూ దేవుణ్ణి మహిమపరుస్తూ తిరిగి వెళ్ళినారంట. అంటే వారు కూడా దేవుణ్ణి ఆరాధించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. లూకా సువార్త రెండో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో మనం ధ్యానించినట్లయితే అక్కడ అన్నా అనబడినటువంటి ప్రవక్తిని కూడా ఉపవాస ప్రార్థనలతో దేవాలయంలోనే ఉంటూ రేయింబగళ్ళు సేవ చేస్తూ దేవుణ్ణి ఆరాధిస్తున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. జ్ఞానులు కూడా చేసినటువంటి పని ఏంటిది అంటే మత్తయి సువార్త రెండో అధ్యాయం పది పదకొండు వచనాల్ని మనం ధ్యానించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నటువంటి ఇంటి మీదికి నక్షత్రము వచ్చి నిలవగానే వారందరూ అత్యానందభరితులై ఇంటిలోనికి వెళ్ళి మరియను యోసేపును శిశువును చూచి వారు చేసినటువంటి ఓ ప్రాముఖ్యమైన పని ఏంటిది అంటే యేసుక్రీస్తు ప్రభువారి ఎదుట సాగిలపడి ఆయనను పూజించినట్లుగా రాయబడి ఉన్నది. అంటే జ్ఞానులు కూడా దేవుణ్ణి ఆరాధించినారు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే దేవదూతలు దేవుణ్ణి ఆరాధించినారు, మరియా యోసేపులు దేవుణ్ణి ఆరాధించినారు, గొర్రెల కాపరులు దేవుణ్ణి ఆరాధించినారు, జ్ఞానులు దేవుణ్ణి ఆరాధించినారు. ఈ రోజున క్రిస్టమస్ పేరుతో మనం దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నామా? ఆరాధనను ప్రక్కన పెట్టి ఇంకేమేమో చేస్తూ ఉన్నామా? ఈ రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉందండి? క్రిస్టమస్ అంటేనే క్రీస్తు కొరకు జరిగే ఆరాధన, డాన్స్ ప్రోగ్రాంలు కాదది, స్కిట్స్ ప్రదర్శించేటువంటి స్థలం కాదది. చూడండి ప్రియులారా, మరి ఈ రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మరొక విషయాన్ని కూడా ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే లూకా సువార్త రెండో అధ్యాయం పదవ వచనం నుండి పన్నెండవ వచనం వరకు మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారందరూ చేసినటువంటి ఆరవ పని ఏంటిది అంటే, అక్కడ గాబ్రియేల్ దూత చేస్తున్నటువంటి పని ఏంటిది అంటే గొర్రెల కాపరులకు క్రీస్తు యొక్క జనన వార్తను ప్రకటిస్తూ ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహో సంతోషకరమైనటువంటి సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. అదేమిటి అంటే దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని చెప్పేసి కొన్ని గుర్తులు కూడా ఇచ్చినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. క్రిస్మస్ సందర్భంగా ఇక్కడ గాబ్రియేల్ దూత క్రీస్తును ప్రకటించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, లూకా సువార్త రెండో అధ్యాయం పదిహేడో వచనంలో మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే గొర్రెల కాపరులు కూడా యేసుక్రీస్తు ప్రభువారిని గురించి ప్రచారము చేసినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. అంటే వారు కూడా క్రీస్తును గురించినటువంటి వార్తను ప్రకటించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. మరి ఈ రోజున క్రిస్టమస్ జరుపుకుంటున్నటువంటి మనము క్రీస్తును అనేకులకు పరిచయం చేసే వారంగా ఉన్నామా? క్రీస్తు గురించినటువంటి వార్తను ప్రకటించే వారంగా ఉన్నామా?
ఈ రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉందండి? క్రీస్తును ప్రకటించకుండా సంవత్సరం అంతా మౌనంగా ఉండి, సంవత్సరం అంతా సేవలో వాడబడకుండా, సంవత్సరం అంతా దేవుని కొరకు ఏ పని చేయకుండా, సంవత్సరం అంతా పరిచర్యలో పాల్గొనకుండా క్రిస్మస్ రోజున వచ్చేసి డాన్సులు చేస్తే దేవుడు సంతోషిస్తాడా? నాటకాల్లో నువ్వు ఒక క్యారెక్టర్ని పర్ఫామ్ చేస్తే దేవుడు ఆనందిస్తాడా? ఆనందించాడు. క్రిస్మస్ అంటే క్రీస్తును అనేకులకు ప్రకటించడం. ఈ రోజున మనకు ఆ అనుభవం ఉన్నదా? ఈ రోజున మన జీవితం ఏ విధంగా ఉన్నది? చూడండి ప్రియులారా, ఈ సమయంలో ఏడోదిగా క్రీస్తు ఈ లోకంలో జన్మించినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారందరూ చేసినటువంటి ఏడవ పనిని మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే లూకా సువార్త రెండో అధ్యాయం ఐదో వచనం నుండి ఏడో వచనం వరకు మనం ధ్యానించినట్లయితే మరియా క్రీస్తు కొరకు ప్రయాసపడినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఆమె దాదాపుగా నూట యాభై కిలోమీటర్లు ప్రయాణించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, ఆమె ఎంత వేదన, ఎంత బాధ, ఎంత ఇబ్బంది ఆమె కలిగిన లోకరక్షకుడు నా ద్వారా భూమి మీద ఉదయించబోతూ ఉన్నాడు అని చెప్పేసి సంతోషముతో దేవుని కొరకు ప్రయాసపడినట్లుగా మరియ జీవితం మనకు కనిపిస్తూ ఉంటది. యోసేపులో కూడా అదే లక్షణం మనకు కనిపిస్తూ ఉంటది. మరియను చేర్చుకున్నట్లయితే రాళ్ళు తీసుకొని మరియను యోసేపును కొట్టి చంపుతారని తెలిసిన దేవుని కొరకు మరణించడానికి సిద్ధపడినాడు ఆయన మరియతో పాటు దేవుని కొరకు. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే లూకా సువార్త రెండో అధ్యాయం పదిహేను పదహారు వచనాల్ని మనం ధ్యానించినట్లయితే దేవదూత గొర్రెల కాపర్లకు రాత్రి వేళలో తెలియపరిస్తే క్రీస్తు యొక్క జనన వార్తను ఆ గొర్రెల కాపర్లు ఉదయం అయిన తర్వాత వెళ్ళలేదండి, వారి పనులన్నింటినీ చక్కబెట్టుకున్న తర్వాత వెళ్ళలే, ఆ రాత్రే ప్రయాణించినారంట. ఆ రాత్రికాల సమయంలోనే త్వరగా వెళ్ళినట్టుగా బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తూ ఉంటది. అంటే గొర్రెల కాపర్లు కూడా దేవుని కొరకు ప్రయాసపడినట్లుగా మనకు అర్థమవుతూ ఉన్నది. నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే మత్తయి సువార్త రెండో అధ్యాయం ఒకటో వచనంలో జ్ఞానులు కూడా యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి రావడానికి చాలా దూరం ప్రయాణించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి, కొన్ని మైల్స్ వారు ప్రయాణించినట్లుగా, అందులో ఎంతో భారంతో కూడినటువంటి ప్రయాణాన్ని వారు కొనసాగించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఎంత భారమైనా, ఎంత ప్రయాసమైనా రక్షకుణ్ణి మేము చూస్తాము అని చెప్పేసి వారు నిరీక్షణతో యూదా దేశం దాకా వచ్చినారంట. అంటే జ్ఞానులు కూడా క్రీస్తు కొరకు ప్రయాసపడినారు. ఇక చివరిగా ఐదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే లూకా సువార్త రెండో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో మనం ధ్యానించినట్లయితే అన్నా అనబడినటువంటి ప్రవక్తిని కూడా రేయింబగళ్ళు దేవాలయంలో ఉండి ఉపవాస ప్రార్థనలతో దేవుని పరిచర్య చేస్తున్నట్టుగా, దేవుని సేవలో వాడబడుతూ ఉన్నట్లుగా, దేవుని కొరకు ప్రయాసపడుతున్నట్లుగా ఆమె జీవితం మనకు కనిపిస్తూ ఉంటది. అంటే క్రిస్మస్ సందర్భంగా అక్కడ ఉన్నటువంటి వారందరూ దేవుని కొరకు ప్రయాసపడినట్లుగా మనకు అర్థమవుతూ ఉన్నది. అంటే ఈ రోజున మనం జాగ్రత్తగా గమనించినట్లయితే క్రిస్మస్ అంటే అర్థం ఏంటిది అంటే లైటింగ్స్ కాదండి, డెకరేషన్స్ కాదండి, క్రిస్మస్ ట్రీస్ కాదండి, క్రిస్మస్ స్టార్స్ కాదండి, అంతేకాకుండా భోజనాలు పెట్టడం కాదండి, నూతన వస్త్రాలు ధరించుకోవడం కాదండి, లేదంటే క్రిస్మస్ అంటే డాన్స్ ప్రోగ్రామ్స్ కాదండి, క్రిస్మస్ స్కిట్స్ వేయడం కాదండి, పర్ఫార్మెన్స్లు చేయడం కాదు. క్రిస్మస్ అంటే మనందరం దేవునితో సరైన సంబంధాన్ని కలిగి జీవించడం. క్రిస్మస్ అంటే మనమందరం దేవుని మాటలు వినడం, దేవుని మాటలకు విలువివ్వడం. క్రిస్మస్ అంటే మనందరం విశ్వాసములో దినదినము అభివృద్ధి పొందడం. క్రిస్మస్ అంటే మనందరం దేవుని మాటలకు లోబడడం. క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించడం. క్రిస్మస్ అంటే క్రీస్తును గురించినటువంటి వార్తను, సువార్తను అనేకులకు ప్రకటించడం. క్రిస్మస్ అంటే క్రీస్తు కొరకు ప్రయాసపడడం. ఈ విధమైనటువంటి క్రిస్మస్ ని మనం జరుపుకుంటూ ఉన్నామా? లేదంటే దేవుని దృష్టికి ఏమాత్రం విలువలేని క్రిస్మస్ పండుగను జరుపుకుంటూ ఉన్నామా? అవేంటివి అంటే ఖర్చుతో కూడినటువంటి, ఆర్భాటముతో కూడినటువంటి, అల్లరితో కూడినటువంటి క్రిస్మస్ ని చేస్తూ ఉన్నామా? ఈ రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలండి. దేవుడు కోరుకున్నట్టుగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించినప్పుడు ఆ రోజున దేవుని చేత వాడబడినటువంటి వారందరూ చేసినటువంటి ఈ మంచి పనులు మనం చేస్తే, ఈ మంచి లక్షణాలు మనలో ఉంటే, ఆ రోజున యేసుక్రీస్తు ప్రభువారు బెత్లెహేములో జన్మించినాడు. ఈ రోజున మనలో ఉదయించడానికి, మన హృదయంలో నివసించడానికి అవకాశం ఉంటది. ప్రభువు మనలో ఉంటే అదే నిజమైన క్రిస్మస్. ప్రభువు మనలో లేకుండా నువ్వు ఎంత ఖర్చు పెట్టినా, నువ్వు ఎన్ని డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ని స్పాన్సర్ చేసినా, అందులో పాల్గొన్నా, నువ్వెన్ని స్టార్స్ కట్టినా, నువ్వెన్ని ట్రీస్ పెట్టినా, నువ్వెన్ని లైటింగ్స్ పెట్టినా, నువ్వెంతమందికి భోజనాలు పెట్టినా, నువ్వు ఎంత ఖరీదైన నూతన వస్త్రాలు ధరించినా, క్రీస్తు లేకపోతే అది క్రిస్మసేనా? ఒకసారి ఆలోచించండి. కాబట్టి దేవుడు కోరుకున్నటువంటి ఈ మంచి లక్షణాలు కలిగి జీవిస్తాం. క్రీస్తుకు మన హృదయాల్లో చోటిద్దాం. క్రీస్తుతో కలిసి జీవిస్తాం. దేవుని యొక్క సహాయమును పొందుకుందాం. దేవుని రాకడకు మనందరం సిద్ధపడదాం. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.